అంటే ఈ ప్రత్యేక సంచికని ఖచ్చితంగా చదివి తీరాలి. దేశ స్వాతంత్ర పోరాటంలో అపార త్యాగాలు చేసిన పార్టీలు రెండే, ఒకటి కాంగ్రెస్, రెండు కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించడం కోసం లక్షల మంది జైళ్ళలో ఉండి లాఠీ దెబ్బలు తిని కొంతమంది అమరులై ఈ దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టడంలో కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర వహించింది. అంతేకాకుండా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదట పిలుపిచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి ప్రత్యేకంగా గర్వంగా చెప్పచ్చు. ఇక స్వాతంత్రం అనంతరం భారతదేశంలో ఉన్న పేద వర్గాలకి భూమి దక్కించడం కోసం ఆనాటి ప్రభుత్వ ఎజెండాలో భూమి సమస్య రావడం కోసం దున్నేవాడికి భూమి అనే నినాదంతో నినాదం ఇవ్వడం కాకోకుండా పడావుగా పడున్న లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేయించడంలో చేయడంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ గొప్ప మహత్తరమైన పాత్ర వహించిందని చెప్పి ప్రత్యేకంగా మనవి చేస్తాం. దాంతోపాటు నిన్న.